Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు మార్నింగ్ సెవెన్కి లేచాను. ఇంకా మా బాబు మా వారు లేవలేదు. Good morning Lucky. ఏమైందమ్మా? గుడ్ మార్నింగ్, హాయ్ చెప్పు. హాయ్ అను. హాయ్ పప్పి నాకు. అరే ఇప్పుడే టీ పెట్టాను ఫ్రెండ్స్, పక్క రైస్ పెట్టాను.
రా ఎల్లుండి రా ఎప్పుడు రా, ఎప్పుడన్నా ఒకసారి అటు.
లక్కీ హాయ్ చెప్పు కన్నా. అక్క హాయ్ చెప్పు. మొన్న మీషోలో తీసుకున్నా కదా, అది డ్రెస్ చాలా బాగుంది. నైట్ వేర్ చాలా కంఫర్ట్ ఉంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా బాగుంది ఇది. తిను మా ఆడపడుచు
ఆడపడుచు.
కావా ఏమంటారు మరి ఆడపడుచు అనకపోతే?
ఏంది నీ బాధ?
ఏమైంది కన్నా? దిగుతావా కిందికి దిగుతావా? నేను దించుతుందా అక్క దించుతుందా?
ఏంది డాడీ?
మా ఆడపడుచు మా ఆయన ఇప్పుడే బయటకు వెళ్ళారు. తను స్కూల్లో వర్క్ చేస్తుంది. నేను వచ్చేసి రైస్ పెట్టాను అన్నా కదా, రైస్ అయింది. తనకి టిఫిన్ కోసం రైస్ పెట్టాను. ఇప్పుడు వచ్చి కర్రీ చేయాలి. మా వారు చిక్కుడుకాయలు తీసుకొచ్చారు మార్కెట్కి వెళ్ళి. అలాగే పప్పు పప్పు కూర చేస్తాను, అంతే.
పప్పు వేస్తున్నాను. కుక్కర్ విజిల్ పనిచేయడం లేదు, అందుకోసమని నార్మల్ నార్మల్గా వండేస్తున్నాను. ఇంకో ఇంకో సైడ్ చిక్కుడుకాయ కర్రీ చేస్తాను, చూడండి. చిక్కుడుకాయ కర్రీకి కావాల్సినవి ఉల్లిగడ్డ ఒకటి చిన్నగా కట్ చేసుకోవాలి, వెల్లుల్లిపాయలు నాలుగైదు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి కారానికి తగినట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. మొత్తం కారపొడి అయితే అస్సలు వాడను. ముందుగా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి, మెంతులు, ఆవాలు. అవి చిటపటమన్నాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి వేగాక అవి వేగాక పసుపు వేసుకొని వెమ్మటే చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి వాటిని మగ్గించుకోవాలి.
చాలా బాగుంటుంది కర్రీ. మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేస్తాను, వాటర్ కూడా అస్సలు వేయను. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మిర్చి కారానికి తగినట్టు మిర్చి తీసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము, అందుకోసమే పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. ఉప్పు వేసాక మంచిగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. కాసేపు మగ్గాక మళ్ళీ మూత తీసి చూస్తే మ మంచిగా అవి మగ్గుతవి, దగ్గర పడి ఉంటుంది కూర. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ముందే వేసుకోకూడదు, ఎందుకంటే అవి ఎందుకంటే చిక్కుడుకాయలు ఉడకవన్నట్టు. అంటే నాకు కూడా తెలియదు, మా అత్తమ్మ అలానే అంటుంది. సో నేను అవి చిక్కుడుకాయలు మగ్గాక టమాటాలు తర్వాతనే వేస్తా ఏ కర్రీకైనా. వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఉడికాక లాస్ట్లో కొత్తిమీరకు వేసుకుంటే కూర కంప్లీట్ అయినట్టు. చాలా బాగుంటుంది. కొత్తిమీరాకుతోని చాలా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. లక్కీ కోసం ఉప్మా చేస్తున్నాను. తనకు కొంచెం జలుబు అయింది, సో అందుకోసమనే ఉప్మా చేస్తున్నాను. సరిగ్గా తింటలేడు ఏం కూడా. అయిపోయినట్టే ఇక ఉప్మా. లక్కీ ఉప్మా తింటావా? ఆమ్
సరే మంచిగా దానికి ఒక చుట్టాను ఊట పడతాడు తిను.
ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? అయిపోయినట్టే అది. ఇది మళ్ళీ ఆరాల.
ఇగో ఇలా రా రా. ఆకు ఎక్కడ అటు వెళ్తావు తినే
తింటావా? ఆమె తింటావా?
ఏమంటే ఆకు అటు పోకిట్రా, అటు పిల్లి ఉంటుంది. రా.
తను తింటాడట, ఆరేస్తున్నాను.
వెళ్ళు.
చాలా వేడి ఉంది. అవుతాడు, ఇది అవుతాడు.
అటు ఎక్కద్దు, ఇదిగో పడతావు.
వంట కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మా హోమ్ టూర్ కూడా చేస్తాను. ఇది మా ఓన్ హౌస్, అపార్ట్మెంట్ తీసుకున్నాం, త్రీ బిహెచ్కే. లక్కీకి వాటర్ పెట్టాలి, గీజర్ ఆన్ చేయాలి. లక్కీకి గీజర్ ఆన్ చేశాను. అంతే. మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. లక్కీని ఇప్పుడే బయట తీసుకెళ్ళి కాసింత తినిపించాను ఉప్మా. ఇప్పుడు ఆడుకుంటున్నాడు. హాయ్ చెప్పు లక్కీ. ప్లేట్స్ చెంచాలతోనే ఆడుకుంటాడు. తినమంటే తిన్నాడు. కొంచెం జలుబు అయింది, అందుకే నోరు టేస్ట్ లేక తింటలేడు చక్కగా. ఆడుకుంటుండు, బాగానే ఆడుకుంటుండు, కానీ పాపం నోరు టేస్ట్ లేనట్టుంది, ఏం తింటలేడు. లక్కీకి ఇప్పుడే స్నానం చేయించాను. లక్కీ స్నానం చేసినాను? స్నానం చేసినావా? ఎటు చేసినావు? నేను కూడా స్నానం చేయాలి. నీకు డ్రెస్ వేసి నేను కూడా స్నానం చేస్తా. ఫ్రెష్ అవ్వాలి, నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. లక్కీకి ఈ మధ్య ఏ డ్రెస్ ఈ డ్రెస్ వేసుకుంటా ఇట్లా అని తెలుస్తుంది. అంటే కొన్ని తెలుస్తున్నాయి, నాకు ఇదే వేసుకుంటాను, ఇదే ఇదే వెయ్యు అని చెప్తున్నాడు. చూ చూడు కన్నా, అటు చూడు. హే హాయ్ చెప్తున్నావా? నేను ఫ్రెష్ అయ్యాక లక్కీని పడుకోబెట్టి బ్లౌజ్ కుట్టుకునేది. నాకు స్టిచ్చింగ్ వచ్చని చెప్పాను కదా, బ్లౌజ్ సగం కుట్టుకున్నా, బ్యాక్ సైడ్ కుట్టాను. ఇది కంప్లీట్ చేయాలి వల్ల చూస్తా, ట్రై చేస్తా కంప్లీట్ చేయడానికి. ఇలా డిజైన్ పె పెడుతున్నాను. ఫస్ట్ టైం ఇలా డిజైన్ పెట్టి కుట్టుకోవడం. నార్మల్ నార్మలే కుట్టుకున్నా ఎప్పుడైనా. పదా లక్కీ, పదా. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను, స్నానం చేసుకొని వచ్చాను. మార్నింగ్ టిఫిన్ ఏం చేస్తలేను, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను చెప్పాను కదా. చెప్పాను అంటే వేరే వీడియోలో చెప్పాను. నా వీడియో కొత్త వాళ్ళు వీటి చూస్తుంటే ప్లీజ్ లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నా కాబట్టి మార్నింగ్ ఏం తీసుకుంటలేను. మధ్యాహ్నం వన్కి ట్వెల్వ్ థర్టీ టు వన్కి డైరెక్ట్గా లంచ్ చేస్తున్నాను. మళ్ళీ నైట్ ఎయిట్ లోపు తింటున్నాను. ఇట్లా వన్ మంత్లో టూ కేజెస్ తగ్గాను ఇప్పటికైతే. చూడాలి, ఇలానే చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ నాది సెవెంటీ టూ ఉన్నా. మా మీకు మళ్ళీ చెప్తాను ఎంత వెయిట్ లాస్ అయ్యానని చెప్తాను. మా బాబు ఆడుకుంటున్నాడు ఇక్కడ టీవీ చూస్తూ. స్నానం చేసి వచ్చేలోపు మా అత్తమ్మ లక్కీని ఆడిపించింది. అయితే ఏడుస్తాడు, అమ్మ అని అమ్మ అమ్మ అని ఏడుస్తాడు. అందుకోసమే తనని మా అత్తమ్మ ఎవరి దాకా ఆడిపించింది. లక్కీ ఎప్పుడు గిన్నెలతో ఆడుకుంటాడు, చప్పుడు చేస్తాడు. మా ఆయన కూడా ఇప్పుడు వస్తారు, లంచ్కి వస్తారు. వచ్చాక ఇద్దరం కలిసి తింటాము. బయట ఇవాళ గాలి బాగా వేస్తుంది. వెదర్ మళ్ళీ ఇవాళ కూల్గా ఉంది క్లైమేట్, వర్షం పడేలా ఉంది. బయటకు వెళ్ళే పని ఉంది, వెళ్తే వెళ్తే వీడియో తీస్తాను. లక్కీని ఇప్పుడే పడుకోబెట్టాను, పడుకున్నాడు. కొంచెమే ఉప్మా కొంచెమే తిన్నాడు, తిని పడుకున్నాడు. మళ్ళీ లేచాక తినిపించాలి. టైం వన్ అవుతుంది. నేను కూడా లంచ్ చేస్తా. మా ఆయన వస్తాడు. మా ఆయన ఇప్పుడు డ్యూటీ నుంచి వచ్చాక ఇద్దరం కలిసి లంచ్ చేస్తాము. పడుకొని ఉన్నాడు. మేము బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. తొందర వెళ్ళి తొందర వచ్చేస్తాము, లేకపోతే ఏడుస్తాడు. నేను లేచే వరకు వచ్చేస్తాం. వెదర్ కూడా కూల్ ఉందని చెప్పాను కదా, కొంచెం వర్షం పడుతుంది లైట్గా. అవును అవును, రేపు ఏం కాదు, అత్త అన్నది కదా, అద్దన్నది అద్దన్నది.
ఇది Jagtial new bus stand side road, ఇది కరీంనగర్ రోడ్డు. అయితే ఇటు బయటకు వెళ్తున్నాం అన్నా కదా, మా బావ కొడుక్కి కూతురు పుట్టింది. సో తనని చూడడానికి హాస్పిటల్ వెళ్తున్నాము, గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ మాతా శిశు హాస్పిటల్ అని గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. సో అటే వెళ్తున్నాము చూడడానికి పాపని. లోపల ఏం వీడియో తీయను, ఓన్లీ హాస్పిటల్ బయట బయట మాత్రమే కొంచెం ఎట్లా ఉంటుంది అని వీడియోలో చూపిస్తున్నాను మీకు. బాగుంటుంది హాస్పిటల్. బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చాము. ఫస్ట్ వెళ్ళ వెళ్ళేటప్పుడు వర్షం పడ్డది, కాసేపు ఆగినాము. ఈ వర్షం తగ్గాక మళ్ళీ బయటకు వెళ్ళినాం. క్లైమేట్ అయితే కూల్గానే ఉంది, బాగుంది క్లైమేట్. లక్కీకి తినిపించాలని ట్రై చేస్తున్నా, ఎంత తింటలేడు అసలు, ఎంత కూడా. బాగా అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్, ఎప్పుడు బండితో ఆడతాడు. అదేంటిది అది? బుయ్య, అది బుయ్య. ఇగో ఆంపట్టు ఆంపట్టు లక్కు లక్క. అయ్యో తింటాడట. అయ్యో అరే అదే అది ఉంచద్దు అట్లా బయటకి. అట్లనే చేస్తాడు ఎప్పుడు, అన్నం తినబెట్టినా కానీ అట్లనే బయటకే ఊసిస్తాడు. లక్కీకి తినిపించాక మళ్ళీ కలుద్దాం. లక్కీకి తినిపించాను, తను టీవీ చూస్తున్నాడు. నేను కొన్ని గిన్నెలు తోమాల్సినవి, గిన్నెలు తోముతాను.
గిన్నెలు తోముడు అయిపోయింది. ఇక టీ పెట్టుకుంటాను. సాయంత్రం ఫైవ్ అవుతుంది. ఆ కన్నా లాల్ తాగుతావా? తెత్తున్నా తెత్తున్నా. లాల్ తాగుతావా? పడతావు కింద. అట్లే కాదు, కూర్చోడా. మా చిన్నవాడికి దాహం వేసిందట, అందుకే వాటర్ తీసుకెళ్ళిన. డిస్టర్బ్ చేయలేదు. గిన్నెలు కడిగేంత లోపు డిస్టర్బ్ చేస్తారు అనుకున్నా కానీ డిస్టర్బ్ చేయలేదు. గిన్నెలు తీసుకెళ్ళేటప్పుడు తలుపు తీస్తే కొంచెం అంతనే గీసుకపోయింది, అయినా రెడ్గా అయింది. అత్తమ్మ పడుకుంది, అందుకే నేను ఒక్కదాన్నే టీ పెట్టుకున్నా. అయిందా? వస్తున్నా కన్నా. పడతావు పడతావు. ఆయేడైంది? పడతావా? ఆయేడైంది? అయ్యో చూస్తుందా? కూర్చోడు కూర్చో. ఇక్కడ అయిందా? బబ్బలు పారేసినావా? బబ్బలు బుక్ బాబా, బుక్ బుక్ బాబాలు అని పడేసినావా? ముట్టద్దు అది, దా ముట్టద్దు, ముట్టద్దని చెప్పినా. ఒకటి ఇరగొడితే కదా ఆల్రెడీ. ముట్టద్దు, మళ్ళీ ఇరుగుతుంది అది. అన్నయ్య అత్తుండవు, అన్నయ్య అత్తుండవు. మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి, పప్పు పప్పు ఉంది. నైట్కి రైస్ కాక చపాతీ చేసుకుంటాం, చపాతీ చేసుకుని తింటా అంతే ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్. లక్కీ బాయ్ చెప్కన్నా, బాయ్ అను. Okay friends, bye.